మిర్చి రైతులకు స్వాగతం. ముందుగా గుంటూరు మిర్చి మార్కెట్లో ధరలతో పాటు ఢిల్లీలో teja mirchi ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. గుంటూరు మిర్చి యార్డ్లో ముందుగా కొత్త సరుకు ధరలు తెలుసుకుందాం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకు యాభై రెండు వేల టిక్కీల సరుకు వచ్చింది. గతంలో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ తాలు, ఓ ట్వంటీ పర్సెంట్ మచ్చలకాయలు, మిగతాయి ఆ టెన్ పర్సెంట్ కొంచెం ఆ బెస్ట్లు ఉండేవి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తాలు, మిగతా అన్ని కొంచెం మచ్చలు బెస్ట్లు వస్తున్నాయి. అక్కడక్కడ మంచి క్వాలిటీస్ కూడా దొరుకుతున్నాయి. ముందుగా గుంటూరు మార్కెట్లో తేజ వెరైటీ మనం పరిశీలించినట్లయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేల రెండు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. మంచి సుపీరియర్ క్వాలిటీ దొరికితే పదిహేను వేల ఐదు వందల ధర కూడా అక్కడక్కడ దక్కుతూ ఉంది. ఇక three four one double three four ఇవి పరిశీలించినట్లయితే పదమూడు వేల నుంచి పదహారు వేలు, మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే మాత్రం పదహారు వేల ఐదు వందల ప్రైస్ కూడా నడుస్తూ ఉంది. ఇక నెంబర్ ఫైవ్ సూపర్ టెన్ ఇవి పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల దాకా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే ఇంకొక రెండు వందలు కూడా పెట్టే అవకాశం ఉంది. ఇక ఆర్మూరు డేడీలు ఇవి పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల దాకా బేరాలు జరుగుతున్నాయి. మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే పదహారు వేలు అక్కడక్కడ ఎక్కడన్నా ఒకటి మంచి క్వాలిటీ ఉంటే వ్యాపారస్తులు ఇస్తున్నారు. ఇక త్రీ డబల్ ఫైవ్ మనం పరిశీలించినట్లయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి కొత్త కాయలు పదమూడు వేల నుంచి పదహారు వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. మంచి క్వాలిటీ దొరికితే పదహారు వేల ఐదు వందల దాకా కూడా ధర పెడుతున్నారు. ఇక సింజెంటా బ్యాడ్కి మనం చూసినట్లయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు ఆ రేటు కూడా ఇవ్వడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. ఇక రోమి రోమి twenty six, A K forty seven ఇవన్నీ కూడా పన్నెండు వేల నుంచి మ్యాక్సిమం పదిహేను పదిహేను వేల దాకా నడుస్తూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల నుంచి మంచి సుపీరియర్ క్వాలిటీస్ అవైలబిలిటీ ఉంటే మాత్రం మ్యాక్సిమం పదహారు వేల దాకా బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక మనం తాలుకాయలు మనం పరిశీలించినట్లయితే తేజ తాలు ఏడు వేల నుంచి తొమ్మిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. కొంచెం ఎర్రకాయలు కనుక కలిసి ఉన్నట్టయితే తొమ్మిది వేల ఐదు వందలు కూడా ధర దక్కుతూ ఉంది. ఇక సీడ్ వెరైటీస్లో తాలు మూడు వేల నుంచి ఆరు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు.
ఇక ఏసీ కాయలు కూడా బేరాలు జరుగుతున్నాయి, అయితే అంత చురుగ్గా లేవు. ఏసీలో మంచి క్వాలిటీస్ ఉన్నాయి, అయితే రైతులు ఆ ధరకు అమ్మడానికి ఇష్టపడటం లేదు కాబట్టి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం పెద్దగా ఏసీ కాయలు పెట్టలేదని చెప్పవచ్చు. గుంటూరు మార్కెట్లో ఈరోజు ఏసీ కాయల ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా త్రీ ఫోర్ వన్ చూసినట్లయితే మనం పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా మ్యాక్సిమం ప్రైస్ ఉంది, మంచి సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే. Two zero four four three కూడా పద్నాలుగు వేల నుంచి మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే గతంలో మాదిరే పద్దెనిమిది వేల రేటు కూడా ఇవ్వడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాట్కి కూడా పదహారు వేలు పదహారు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు ఏసీ కాయలు. సింజెంటా బ్యాట్కి మ్యాక్సిమం పదహారు వేలు దాకా ఉంది, పన్నెండు వేల నుంచి పదహారు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక number five, super ten, Armoor, A K forty seven ఇవన్నీ కూడా ఈ వెరైటీస్ అన్నీ కూడా పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే పదహారు వేలు. ఇక ఢిల్లీలో తేజ వెరైటీ ధరలు మనం పరిశీలించినట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందల ప్రైస్ నడుస్తూ ఉంది. గుంటూరు మార్కెట్తో పోల్చుకుంటే ఒక రెండు వేలు ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇక గుంటూరు మార్కెట్లో ఏసీ తాలూకాయలు పెద్దగా ట్రేడింగ్ లేదు. ఏసీ నుంచి వచ్చే తాలు కూడా పెద్దగా తగ్గిపోయిందని చెప్పవచ్చు. తేజ తాలు ఏడు వేల నుంచి తొమ్మిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక సీడ్ వెరైటీస్ ఏసీ కాయలు తాలు అయితే మాత్రం మూడు వేల నుంచి ఏడు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఎక్స్పోర్ట్స్ లేకపోయినా చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారు. ఎక్స్పోర్ట్స్ పెద్దగా ఆర్డర్స్ లేవు, అయినా కూడా దేశీయ అవసరాలకి కొత్త సరుకు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. మంచి క్వాలిటీస్ అన్ని ఏసీలో ఉన్నాయి కాబట్టి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏసీలో ధర ఏసీలో కాయలకు ధరలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వీక్ కొంచెం ట్రెండ్ మారే అవకాశం ఉందని కూడా వ్యాపారస్తులు చెప్తున్నారు. కొంచెం ఏసీ కొత్త సరుకు కూడా పెరిగింది, ఈ నెల కూడా కొంచెం వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత క్లోజ్ అయిపోద్ది మార్కెట్, ఏసీ కాయలు వచ్చే అవకాశం లేదు, పంట ఎక్కడ పెద్దగా లేదు కాబట్టి. ఇంకా తర్వాత మరలా ఈ కొత్త కాయలు క్లోజ్ అయిపోతాయి కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఏసీ కాయల మీద ఆధారపడాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఏసీ కాయలకే ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.